నక్షత్రముల వలె ఉన్నారు. వారు పరిచర్య చేస్తూ పరిచారకులుగా ఉన్నారు. ఈ రోజున ఆలోచన చేద్దాము. దేవుని యొక్క మహిమను పొందబోవుటకు, స్వాస్థ్యమును సంపాదించుకున్నటకు, సర్వ సత్యములోకి నడిపించుచు వారిని కాయుచు ఉన్నవారు దేవుని యొక్క భక్తులు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. అందువల్ల ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభువు తన ప్రత్యేకమైన కృపా మహదైశ్వర్యము చేత ఆ పరలోకం ఏ విధంగా ఉంటుంది, ఆ పరలోకపు భాగ్యము ఏ విధంగా ఉంటుంది, అక్కడ భక్తులు, దూతలు, ఆ మహాసింహాసనములో ఆసీనుడైన వాడు మన ప్రభువు ఏ విధంగా ఉంటూ ఉన్నారు అన్న సంగతి మనం ఎరగము. అందువల్ల ఆ ప్రభు తన యొక్క మహా ఉన్నతమైన స్థితిని ఈ భక్తులకు దర్శన రూపంలో చూపించి, వాటిని వ్రాయించుట ద్వారా మనము గ్రహించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేస్తూ ఉన్నందువలన మనకు మన యొక్క స్థితి ఏ విధంగా ఉంది, మనము ఏమి అవ్వబోతూ ఉన్నాము, మన యొక్క భవిష్యత్తు ఏమి జరగబోతుంది అన్న ఆ సర్వసత్యము లేఖనాల ద్వారా గ్రహించుచూ ఉన్నాము. లేని ఎడల గుడ్డి ఎద్దు వలె మనము చేలో పడిపోతూ ఉన్న భక్తి వలె మనము మన యొక్క ఆత్మీయ జీవితం ఉండును. ఇప్పుడైతే మన హృదయము దేవుని యొక్క కృప ద్వారా తెరవబడినదాయి, మనోనేత్రములు తెరవబడినవాయి. దేవుని యొక్క దాచిన ఆ కృప బాహుళ్యపు మేలులు పొందుటకై మనము సిద్ధపడుతూ, ప్రయాసపడుతూ, మనము ప్రయత్నము చేస్తూ ఉన్నాము. అట్టి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించిన విధానం బట్టి ఈ యొక్క లేఖనాల ద్వారా మన యొక్క భవిష్యత్తును తెలియచేస్తూ ఉన్న మన ప్రభువుకు మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.